ఆరోగ్య ఫల ప్రదాయిని నేరేడు పండు. ఇవి తినడం వల్ల కలిగే లాభాల గురించి వైద్యులు ఏం చెప్తున్నారో చూద్దాం. చాలా కాలంగా కడుపులో పేరుకుపోయిన మలినాలను బయటికి పోవడానికి నేరేడు పండు తినడం చాలా మంచిది. పేగుల్లో చుట్టుకుపోయిన వెంట్రుకలను కోసేసి బయటకు పంపించే శక్తి నేరేడు పళ్ళకు ఉంది. నేరేడు పండ్లు శరీరానికి చలవ చేస్తాయి. దీర్ఘకాలిక వ్యాధులకు నివారణకు నేరేడు పండ్లను తినడం వలన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, వ్యాధి తీవ్రత తగ్గుతుంది. మూత్ర సంబంధ సమస్యలు ఉంటే వారు ఖచ్చితంగా దీన్ని తీసుకుంటే ఉపశమనం ఉంటుంది. నీరసం, నిస్సత్తువ ఉన్నవారు నేరేడు పండు రోజుకు ఒక్కసారైనా తీసుకోండి. వెన్నునొప్పి, నడుం నొప్పి, మోకాళ్ళ నొప్పులు నయమవుతాయి. జిగట విరోచనాలతో బాధపడే వారికి నేరేడు పండు రసాన్ని రెండు నుంచి మూడు చెంచాల చొప్పున ఇవ్వాలి. రోగికి శక్తితో పాటు పేగుల కదలికలో నియంత్రణ కూడా ఉంటుంది. ఇక కాలేయం పనితీరు క్రమబద్ధీకరించడానికి, శుభ్రపరచడానికి నేరేడు దివ్య ఔషధంలా పనిచేస్తుంది. ఇక నేరేడు పండులో యాంటీ ఆక్సిడెంట్లు మెదడుకి, గుండెకి ఔషధంగా పనిచేస్తాయి. జ్వరంగా ఉన్న సమయంలో ధనియాల రసంలో నేరేడు రసం కలిపి తీసుకుంటే శరీర తాపం